విజయం సాధించడం ఎలా? శ్రీకృష్ణుడు చెప్పిన మార్గాలేంటో ఇప్పుడు చూద్దాం. నిజంగా కష్టపడేవాళ్లు సైలెంట్గా ఉంటారు. వాళ్ల సక్సెసే పెద్ద సౌండ్ చేస్తుంది. కృష్ణుడు చెప్పింది ఇదే. ప్రయత్నమంటే ఏంటి? ఎవరూ చూడనప్పుడు మనం చేసే పనే. మన అసలైన గొప్పతనమదే. చుట్టూ ఎవరూ లేనప్పుడు కూడా మనం పడిన కష్టమే మనకు ధైర్యాన్నిస్తుంది, తోడుగా నిలుస్తుంది. కష్టపడేటప్పుడు అడ్డంకులు రావడం కామన్. కాని అవి అంతం కాదు, జస్ట్ పాఠాలంతే. ప్రతి ఓటమి మనల్ని పైకి తీసుకెళ్లే ఒక మెట్టు. ప్రతి గాయం మన బలానికి గుర్తు. నిన్నటి కన్నీళ్లే రేపటి గెలుపుకు పునాది. జీవితం మనల్ని ఎన్నిసార్లు కింద పడేసినా పడిలేవడమే అసలైన గెలుపు. ఈ ప్రయాణంలో మనకు కావాల్సిన ఒకే ఒక్క పవర్ఫుల్ వెపన్ మన మీద మనకున్న నమ్మకం. అసలు మనల్ని ఓడించగలిగేది ఎవరో ఒకసారి ఆలోచించండి. జవాబు సింపుల్. మనల్ని ఓడించగలిగేది మనమే. మనకంటే పెద్ద శత్రు ఇంకెవరూ లేరు. మన లోపల ఒక యుద్ధం జరుగుతూ ఉంటుంది. భయం నీడలా వెనక్కి లాగుతోంది. ధైర్యం దారి చూపిస్తుంది. మనసు ఎగరాలనుకున్నప్పుడు భయానికి మన రెక్కలు కట్టేసే ఛాన్స్ ఇవ్వకూడదు. ఆ ధైర్యం మన ప్రయత్నంలోనే ఉంటుంది. గెలుపు కాదు, ప్రయత్నించడమే మన గొప్పతనం. ప్రయత్నం ఒక పూజలాంటిది. డెస్టినేషన్ ముఖ్యం, కాని జర్నీని ఎంజాయ్ చేయటం అంతకంటే ముఖ్యం. సక్సెస్ వెంటనే రాకపోవచ్చు, అయినా సరే ప్రయత్నం ఆపకూడదు. అదే కమిట్మెంట్. ఈ రోజు మనల్ని తక్కువగా చూసినవాళ్లే రేపు మన సక్సెస్ చూసి షాక్ అవ్వాలి. విజయం అనేది బయటనుంచి వచ్చే బహుమతి కాదు, అది మనసులో మొదలయ్యే ఒక ఫీలింగ్. ముందు మన మనస్సులో గెలవాలి. అప్పుడు ప్రపంచం మన ముందు తలొంచుతుంది. గెలుపు మొదట మన కళ్లల్లో కనపడాలి. మనస్సు స్ట్రాంగ్గా ఉంటే విజయం చాలా దగ్గరగా ఉంటుంది. సో ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, మన గెలుపు మనలోనే మొదలవుతుంది, బయట కాదు.